నమస్తే, నేను ప్రశాంత్. garikipati narasimha rao గురించి CM Chandrababu గారు మాట్లాడడం జరిగింది. ఇంతకీ అసలు ఏం మాట్లాడారు ఏంటి, దాని గురించి అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్టు దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, garikipati narasimha rao గారి గురించి CM Chandrababu గారు మాట్లాడడం జరిగింది. అసలు ఇంతకేం మాట్లాడారు?
మీకు గుర్తుందా, మనం గరికపాటి గారి మీద కాంట్రవర్సీ వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడాం. ఆయన్ని అడ్వైజర్గా ప్రభుత్వం నియమించాలనుకుంటోంది. ఈ నేపథ్యంలోనే ఆవిడ సరస్వతుల సాయి కామేశ్వరి గారు వారి మీద కమెంట్స్ చేస్తున్నారు అని. కానీ ఆవిడ ఎన్ని రకాలుగా వీడియోలు చేసినా ఏం చేసినా ఆయనకుండే ప్రతిభ తగ్గలేదు, ఆయనకుండే ఏమంటారు ఆయన మీద ప్రభుత్వానికి ఉండే గౌరవం తగ్గలేదు చెప్పాలంటే. అందుకు ఉదాహరణ, నిన్న ఉగాది వేళ ఏదైతే ఒక కార్యక్రమం జరిగిందో ఆంధ్రప్రదేశ్లో, ఆ సందర్భంగా గరికపాటి గారు రావడం, వారి ప్రవచనాలు చెప్పటం, వారి గురించి Chandrababu నాయుడు గారు వారి ప్రతిభ గురించి ప్రస్తావించటం జరిగింది. ఆ సందర్భంగా వారు మాట్లాడుతూ Chandrababu నాయుడు గారు శనివారం బ్యాగ్ ఫ్రీ డే పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఆ రోజు బ్యాగ్ తీసుకెళ్ళక్కర్లా, ఆ రోజు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు స్కూల్లో ఉండొచ్చు అని నేను చెప్పాను. ఎందుకంటే పిల్లలు వికసించాలంటే, మేధ వికసించాలంటే ఒక్క పుస్తకాల ద్వారానే వచ్చేది. ఇవాళ వాళ్ళకి ఒక స్కూల్లో ఇంకేదో పని చేయాలంటే, ఒక వడ్రంగి పని చేయాలని ఉంటుంది, లేదు ఒక మట్టి పని చేయాలని, కుండలు తయారు చేయాలని ఉంటుంది, లేదు బాటిక్ వర్క్ చేయాలని ఉంటుంది, లేదు వ్యవసాయం చేయాలని ఉంటుంది.
అవును.
ఇవన్నీ మీకు కొన్ని స్కూల్స్లో ఉన్నాయండి. అంటే ప్రభుత్వ పాఠశాలల్లో లేవు కానీ ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నాయి. నేను రిషి వ్యాలీ అని మీకు మదనపల్లి దగ్గర జిడ్డు కృష్ణమూర్తి గారి స్కూలు, అక్కడ మీకు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు కాదు, నేను పనిచేసి 30 ఏళ్ళ పైన అయింది అక్కడ. అక్కడ ఏంటంటే మీకు ఇవి చాలా గొప్ప వాళ్ళ పిల్లలందరూ కూడా అక్కడ చదువుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఇవన్నీ ఉంటాయి. అక్కడ వడ్రంగి పని ఉంటుంది, కుమ్మరి పని ఉంటుంది, తర్వాత ఇలాగ బట్టల అద్దకాల పనులు ఉంటాయి. వాళ్ళకి ఏం నచ్చితే అది చేయొచ్చు. అంటే వాళ్ళకు ఒక డే దానికి ఉంటుందన్నమాట, ఒక హాఫ్ డేనో వాళ్ళు వారంలో 2-3 సార్లు వాళ్ళ క్లాసెస్ ఉంటాయి. అందుకని ఇది కొత్త కాదు. కాకపోతే ప్రభుత్వ పాఠశాలల్లో ఇది కొత్తగా వస్తాం. ఇది ఎప్పటి నుంచో నేను చెప్తూ ఉన్నాను, చాలామందితో అన్నా ఇది చాలా మంచి కాన్సెప్ట్ అని. ఎందుకంటే నేను ఒక టీచర్గా పనిచేస్తాను కాబట్టి, నేను ఒక లెక్చరర్గా పనిచేస్తాను, నాకు వాటి గురించి తెలుసు. పిల్లలకి ఎప్పుడూ కూడా ఎక్కువ పుస్తకాలు ఇచ్చేసి వాళ్ళు బరువు మోసుకుంటూ వెళ్ళిపోయి చదువు మీద శ్రద్ధ లేకుండా ఉండడం కాదు. పుస్తకాలు తక్కువ ఉండి వాళ్ళు ఇలాగ అంటే వాళ్ళకి నచ్చిన వాటి ద్వారా వాళ్ళ జ్ఞానాన్ని సముపార్జించుకోవడం అనేది చాలా ముఖ్యం. సో దాని మీద ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, యాక్చువల్గా విద్యాశాఖకు కూడా మంత్రి లోకేష్ గారు వాళ్ళ కొడుకే. సో అందుకని తండ్రి అడుగుజాడల్లో ఆయన నడవటానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఆయన ఏమన్నారంటే గరికపాటి గారి గురించి, నేను వారిని ఎన్నో ఇంతకుముందు కూడా అడిగాను, ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను. వారు ఒక అడ్వైజర్గా మనకు వచ్చి ఈ పాఠశాలలకు వెళ్ళి వాళ్ళకి ప్రవచనాలు ఆయన మళ్ళా చెప్పడం మొదలుపెట్టి పిల్లలకి మంచి ప్రవచనాలు బోధించండి అని అడుగుతున్నారు ఆయన. అంటే మనకి మీకు ఇప్పుడు మోరల్ సైన్స్ ఉందో లేదో నాకు తెలియదండి. మోరల్ సైన్స్ అని ఒక క్లాస్ ఉండేది మాకు. మోరల్ అంటే తెలుసు మీకు,
అవును.
నీతి శాస్త్రం. ఈ నీతి శాస్త్రాన్ని పిల్లలకి బోధించాలి. మనం నీతి శాస్త్రంలో ఏం తెలుసుకుంటాం? పంచతంత్రం కథలు కావచ్చు, లేదు శ్లోకాలు కావచ్చు, లేదు అంతకుముందు జరిగిన గొప్ప గొప్ప వ్యక్తులకు సంబంధించిన అంశాలు కావచ్చు, కథలు కావచ్చు, అవన్నీ మనం తెలుసుకుంటాం మోరల్ సైన్స్లో. తర్వాత మనం మోరల్ సైన్స్లోనే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎటికసీ అంటారు, ఎటికేట్ అవ్వడం అంటారు చూడండి. అంటే మీరు ఇప్పుడు గమనిస్తే కనుకైతే, నేను ఇప్పుడు పిల్లల్లో నేను చూడలేదండి అది. You believe it or not. అంటే విలువలంటే ఏదో మనం ఇలా పద్ధతిగా ఉండడం ఒకటే కాదు. ఇప్పుడు మీరు బయట నుంచి వస్తారండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటికి వచ్చాక చెప్పులు సరిగ్గా పెట్టడం కూడా ఎటికసీ కిందకు వస్తుంది.
అవును.
How to put your slippers, అది మాకు ఇంట్లో చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ నేర్పించారు. మీరు ఇంట్లోకి వెళ్ళాక కాళ్ళు చేతులు కడుక్కోవడం, ఇప్పుడు కరోనా వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కోవడం కాదు, ఫస్ట్ నుంచి ఉంది అది. కాళ్ళు చేతులు కడుక్కోవడం, మొహం కడుక్కోవడం, తర్వాత ఒక తువ్వాలు ఎలా ఆరేయాలి, బట్టలు ఎలా ఆరేయాలి, మీరు కూర్చునే విధానం ఎలా ఉండాలి, తినేటప్పుడు టేబుల్ మేనర్స్, టేబుల్ దగ్గర ఎలా కూర్చోవాలి మీకు తెలుసా, ఇవన్నీ కూడా ఎటికసీ కిందకు వస్తాయి, ఎటికేట్ అవ్వడం అంటాం.
అవును.
తర్వాత స్పూన్ ఎటు పెట్టాలి, మంచినీళ్ళ గ్లాస్ ఎటు పెట్టాలి, వడ్డనలో పప్పు ఎక్కడ వడ్డించాలి, కూర ఎక్కడ వడ్డించాలి, పచ్చడి ఎక్కడ వడ్డించాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలండి. మనం అనుకుంటా ఆ తిండవేగా ఓ బొచ్చులో వేసుకుని తినేయటం కాదు.
<chuckles>
తిండి మీరు ఫస్ట్ అమరిక బాగుంటేనే తినబుద్ధి వేస్తుంది. వడ్డించే వాళ్ళు కూడా సరిగా వడ్డించాలి మనకి. అందుకని నేను అనేది ఏంటంటే, విలువలంటే ఏదో మనం ఇలా బతికేయడం విలువలు కాదు. అబద్ధాలు చెప్పకపోవడం ఒక విలువ అయితే, అమ్మానాన్నల్ని గౌరవించడం మరొక విలువ అయితే, అదేవిధంగా నీ పక్క వాళ్ళని నువ్వు సరిగా చూసుకోవడం కూడా ఒక పద్ధతి. తర్వాత ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన కల్చర్స్ ఏంటంటే, ఒకప్పుడు మనకి అపార్ట్మెంట్స్ కల్చర్ లేదు. ఇప్పుడు అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చాక అపార్ట్మెంట్స్లో జీవించడం కూడా చాలా పెద్ద టాస్క్. అంటే పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం బతుకుతున్నామా? ఇప్పుడు మీరు దారికి అడ్డంగా కొన్ని వస్తువులు పెట్టేస్తే కుదరదు కదా. ఇప్పుడు మీరు ఒక కారిడార్ ఉంటుందండి, కారిడార్ అనేది కామన్ ప్లేస్, అది అంటే అందరికీ సంబంధించిన ఒక స్థలం అది. ఆ స్థలంలో నేను ఈ చివరన ఉన్నాను కాబట్టి ఎక్కువ సామాను పెట్టేస్తాను, లేదు నేను మధ్యలో ఉన్నాను కాబట్టి ఇంకోటి పెట్టేస్తాను.
ఆ చివరున్నాను కాబట్టి నేను ఒక మొక్క పెట్టేస్తాను మెట్ల దగ్గర, ఒక డస్ట్ పెట్టేస్తానంటే కుదరదు. మీరు ఎంత చెప్పినా చాలామంది వినరండి. అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆ ట్రైనింగ్ లేదు. నేను చాలా గొప్పదాన్ని లేదా నేను చాలా గొప్పవాడిని అనే భావనలో మనం పెరుగుతాం. అది తప్పు. మనం ప్రతి విషయానికి కూడా మనం కొంచెం ఒద్దికగా ఉండాలి. మీకు చాలా తెలిసి ఉండొచ్చు, ఎవడు కాదని అండు. మిమ్మల్ని చూడగానే రెస్పెక్ట్ అనేది వచ్చేస్తుంది మీరు చదువుకున్నారు ఉంటే ఆల్రెడీ.
అవును.
కానీ అది కాదు కదా, మీ ప్రవర్తన కూడా బాగోవాలి, మేనరిజమ్స్ బాగోవాలి, ఇవన్నీ నేర్పించాలండి. దీనికోసం గరికపాటి లాంటి వాళ్ళని ఆయన అడుగుతున్నారు. అంటే ప్రవచనం అంటే ఏదో ఒక పురాణం చెప్పేయడం లేదా ఒక భారతం భాగవతం కాదు. ఇప్పుడు మీరు భారతంలోంచి ఒక కథ తీసుకుని ఆ కథలో ఏం జరిగింది, అది ఈ రోజు ఎట్లా మనం ఇంప్లై చేసుకోవాలి, ఇంప్లికేషన్ అది చెప్పాలన్నమాట.
అవును.
అది పిల్లలకి నచ్చే విధంగా మీరు హాస్యభరితంగాను, అంటే కొంచెం ఆయన దగ్గర అందరూ అనుకునేది ఏంటి, కొంచెం వ్యంగ్యం ఉంటుంది గరికపాటి గారిలోని. ఆయన కొంచెం ఉంటుంది గరికపాటి, ఆయనే చెప్తారు నాకు అహంకారం ఎక్కువని.
ఎందుకు అంటే అతను ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాడు కాబట్టి.
మాట్లాడటం వేరు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడచ్చు, కానీ చెప్పే విధానంలో కొంచెం తీసుకుంటారు, అందరూ నవ్వుకుంటారు, నచ్చుతుంది, అవన్నీ ఉన్నాయి.
అవును.
కానీ కొద్దిగా అహంకారం కనిపిస్తుంది, వ్యంగ్యము కనిపిస్తుంది. సరే, అది ఆయన మేనరిజం అది. అంటే మనం చాగంటి వారిది వీరిది పోల్చుకున్నప్పుడు చాగంటి వారు ఒక ఏమనాలి, గంభీరంగా ప్రవహించే నదిలా ఉంటే ఈయన కొంచెం గలగలా పారే ఒక నదిలాగా ఉంటారు ఈయన.
<chuckles> అవును.
ఒక అంతే కదా, తేడా ఉంటుంది వాళ్ళిద్దరికి. కాకపోతే నేను నన్ను Chandrababu నాయుడు గారు 2 సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆయన ఏం చేస్తారో చూడాలి, మనకు తెలీదు. ఏది ఏమైనా కూడా పిల్లలకి మనం విలువలు నేర్పించాలండి. విలువలతో పాటు వాళ్ళకి బతకడంలో కూడా మనం స్వారస్యంగా బతకాలి. ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతుంటే ఆనందపడాలి కదా, అది కించపరిచినట్టు ఉండకూడదు.
అవును.
మాట్లాడే విధానం కూడా మనం అన్నీ ప్రతిదీ తెలుసుకోవాలి. మనం తెల్లారి లేచి మనం బయటకు వచ్చాక మనం ఎలా బతకాలి, పక్క వాళ్ళని నొప్పించకుండా, నేను బాధపడకుండా, నొప్పించక తానొవ్వకంటారు. ఆ విధంగా నన్నయ్య గారు చెప్పినట్టుగా మనం అలా బతకాలి. కాబట్టి గరికపాటి గారిని అడిగారండి. మరి గరికపాటి గారు ఏం చెప్తారో చూద్దాం. సో మళ్ళీ దీని మీద చాలా కాంట్రవర్సీ రావచ్చు, మనకు తెలుసు. ఆ కాంట్రవర్సీ మీద మళ్ళీ మాట్లాడుకుందాం.
Thank you madam.